Telangana రైతు సోదరులకు నమస్కారం. Welcome back to B V G updates YouTube channel. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి మనకి ఏదైతే ఐదు ఎకరాల లోపు కానీ ఐదు ఎకరాల పైకి కానీ ఉన్నటువంటి రైతన్నలకి rythubarosa డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయా జమ కావా అన్నదానిపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలపడం అయితే జరిగింది. ఇక ఎన్ని ఎకరాలు ఎవరికైతే కలిగి ఉన్నాయో వీళ్ళందరికీ డబ్బులు అనేది విడుదల చేసినట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ rythubarosa కింద మాట్లాడుతూ కీలకమైన అప్డేట్స్ అనేది చెప్పడం అయితే జరిగింది. అవేంటో మనమైతే ఈ వీడియోలో చూద్దాం. మనకి ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఎకరం నుంచి మొదలుకొని ఆరు ఎకరాల వరకు ఇప్పటి వరకు విడుదల చేసిన దాంట్లో rythubarosa డబ్బులు జమ కాని వారికి అర్హు అర్హులై ఉన్నప్పటికీ కూడా ఇప్పటివరకు ఎవరికైతే rythubarosa నిధులు అనేది జమ కాలేదో సో వాళ్ళందరికీ ఈ rythubarosa డబ్బులు ఎప్పుడు జమ అవుతాయో, ఈరోజు ఎంత సమయంకి జమ అవుతాయో మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో వాటికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, అప్పుడు మాత్రమే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో అదేవిధంగా మనకి రేషన్ కార్డులు ఉన్న వారికి అదేవిధంగా పీఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బుల విషయంలో కీలకమైన లోటుపాట్లు అనేది తెలపడం అయితే జరిగింది. ఇక మనకి ఏదైతే పీఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల విషయంపై, పీఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బుల పంపిణీ విషయంపై కూడా నరేంద్ర మోడీ గారు కీలకమైన అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రైతన్నల ఖాతాలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈరోజు ఏ జిల్లాలలో జమ అవుతున్నాయి, మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ జిల్లాల పేర్లు అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. అదేవిధంగా ఎటువంటి రైతన్నల ఖాతాలలో ముందుగా ఈ డబ్బులు జమ అవుతున్నాయి కూడా చెప్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి ఆ వీడియోని లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్ట్ యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది రైతన్నలకి అర్హులై ఉన్నప్పటికీ కూడా సాగులో ఉన్నటువంటి రైతన్నలకు కూడా మనకి నాలుగు నుంచి మూడు ఎకరాల లోపు ఉన్న వారికి కూడా ఇప్పటివరకు చాలామందికి కొంతమందికి rythubarosa నిధులు కేటాయించలేదని అయితే రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకని చర్చి చర్చించినట్లయితే మనకి ఏదైతే సర్వే నెంబర్ బ్లాక్లో ఉండడం కానీ, లేదంటే రైతన్నల ఖాతాలు అనేది మనకైతే మైనస్లో ఉండడం కానీ, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు అనేది ట్రెజరీలో పడిపోయినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి చెప్పడం అయితే జరిగింది.
ఇక అదేవిధంగా ఈ డబ్బులను మొత్తం చూసుకున్నట్లయితే ఈరోజు మనకి ఏకంగా పదిహేడు వందల కోట్లు పదిహేడు వేల మనకైతే పది పదిహేడు వందల కోట్ల రూపాయలు అయితే మనకి రాష్ట్ర రైతన్నలకి ఆరు ఎకరాల లోపున్న వారికి డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ డబ్బులు జమ అవుతున్నట్టుగా జమ అవుతున్నాయి జమ అవుతున్నట్టుగా మీరు ఇక్కడ గమనించి చూసినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో మనకి ఈరోజు rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేసేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా మనకి మొదటిగా నల్గొండ జిల్లా వంటి నుంచి మొదలుకొని మనకి సూర్యాపేట, నల్గొండ, కరీంనగర్, ఖమ్మం, అదేవిధంగా కరీంనగర్ వంటి జిల్లాల వ్యాప్తంగా ఈ డబ్బులు అనేది మనకి జమ చేసినట్టుగా జమ చేస్తున్నాం అన్నట్టుగా చెప్పడం అయితే జరిగింది. ఇక పూర్తి స్థాయిలో మనకి డబ్బులు జమ చేసేసరికి చూసుకున్నట్లయితే జూన్ లేదా మనకి చూసుకున్నట్లయితే జూన్ చివరి వారం లేదంటే మే ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ డబ్బులు ఖాతాలో జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.